హాయ్ అండి, welcome back to HAPPYRECIPES. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఈజీగా చేసుకునే వడలు చూపిస్తున్నానండి. అప్పటికప్పుడు ఎలాంటి పప్పులు నానబెట్టకుండా, మిక్సీ రుబ్బే పని లేకుండా ఈజీగా చేసుకునే వడలు. వీటిని బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ ఎలా తిన్నా కూడా చాలా బాగుంటాయి. పైనేమో క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయి. కాబట్టి తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా నేను ఇక్కడ ఒక 4 ఆలుగడ్డల్ని ఇలా కుక్కర్లో వేసి వాటర్ పోసి ఉడికించుకున్నాను. మెత్తగా ఉడికించుకోవాలండి ఆలూని. ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఉడికించుకున్న ఆలులోంచి వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని ఇప్పుడు వీటిపైన పొట్టును ఈ విధంగా తీసేసుకోవాలి. నేను ఇక్కడ చిన్నగా ఉన్నాయి కాబట్టి ఒక 4-5 బంగాళదుంపల్ని ఉడికించుకున్నాను. మీరు కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేస్తే మాత్రం ఎక్కువ తీసుకొని చేసుకోండి. ఇలా పొట్టు తీసాక వీటిని ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకుందాం. మీరు తీసుకునే ఆలుని బట్టి క్వాంటిటీ ఉంటుందండి. నేను ఇక్కడ తీసుకున్న వాటి పొట్టు మొత్తం తీసేసి ఇలా గిన్నెలోకి వేసుకున్నాక వీటిని ఇప్పుడు మనము పప్పు గుత్తితో ఇలా మెత్తగా మెదుపుకోవాలి. మీకు ఒకవేళ ఇలా గనక రాలేదనుకోండి, క్యారెట్ తురుముకునేది ఉంటుంది కదా, దాంతో అయినా తురుముకోవచ్చు. ఎక్కడ గట్టిగా లేకుండా ఇలా స్మూత్గా పేస్ట్ లాగా అవ్వాలన్నమాట. సో అందుకని ఇలా మెత్తగా చేసుకున్నాక ఒకసారి చేయితో కూడా చూసుకోవాలి. ఎక్కడైనా గట్టిగా ఉంటే దాన్ని మెత్తగా చేసేసుకోవాలి. ఇలా చేసుకొని పెట్టుకున్నాక దీంట్లోకి ఒక ఉల్లిపాయను ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే దీంట్లోకి కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి, కొత్తిమీరను శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీలైనంత చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, కొద్దిగా ధనియాల పొడి, అలాగే వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలి కొంచెం. మీరు కావాలంటే ఇక్కడ గరం మసాలా అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకుంటున్నాను. పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకొని ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ ఆలు పిండి బాగా కలిసేలాగా కలుపుకున్నాక, మొత్తం అంతా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ముందే యాడ్ చేయొద్దండి. వీటన్నిటిని బాగా కలుపుకున్నాక మనకు వాటర్ ఎంత పడతాయో అంతే వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకొని పిండిని లూజ్ చేసుకోవద్దు. అలా అని వాటర్ తక్కువ పోసి మరీ గట్టిగా చేసుకోవద్దు. గట్టిగా చేసుకున్నాం అనుకోండి, మనకు వడలు చేసేటప్పుడు పగిలే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా కొంచెం వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మెత్తగా తడుపుకోవాలి. ఇప్పుడు ఇవి మనం వడలు చేసుకోవడానికి చెయ్యికి కొంచెం వాటర్ అప్లై చేసుకొని మనం ఏ సైజులో చేయాలనుకుంటున్నామో ఆ సైజులో సరిపడా తీసేసుకొని ఈ విధంగా చేసుకోవాలి. రెండు చేతుల మధ్యలో పెట్టుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకొని సైడ్లు కూడా ఎక్కడ క్రాక్ రాకుండా నీట్గా చేసుకున్నాక మధ్యలో హోల్ చేసుకోవాలి. జస్ట్ ఇలా హోల్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, మనకు వడ షేప్ వచ్చేసింది కదా.
ఇలా సైడ్లు మొత్తం క్రాక్ లేకుండా నీట్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్న దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. చూడండి, వడ ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి. ఇది మనం చేసేటప్పుడు మాత్రం చెయ్యికి తడి చేసుకోవాలి. తడి చేసుకుంటే ఈజీగా వస్తుంది, లేదంటే ఆలు ఉంటుంది కాబట్టి మనకు చెయ్యికి అంటుకుంటూ ఉంటుంది. ఇలా తడి చేసుకున్నామంటే చెయ్యికి అంటుకోకుండా నీట్గా వస్తుంది. ఇలానే మిగతావన్నీ చేసి ఒకేసారి చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక 6 వరకు చేసి పెట్టుకున్నాను. మనకు ఆయిల్ హీట్ అవ్వాలి కాబట్టి ముందుగా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఒక్కొక్కటిగా వీటిని నెమ్మదిగా వేసుకోవాలి. ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలండి, మరీ ఎక్కువగా వేయొద్దు. వేసిన వెంటనే తిప్పకూడదు. ఒక 10 సెకండ్స్ తర్వాత అవి కొంచెం వేగినాక పైకి వస్తాయి. అప్పుడు మాత్రమే రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్లో వచ్చాక వీటిని ఆయిల్లోంచి తీసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోతుంది. వీటికి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు. ఇప్పుడు నెక్స్ట్ వాయి కూడా వేసేసుకోవాలి. ఈ వడలకి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి, చాలా తక్కువ అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చూడండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. ఇవి వేడివేడిగా తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. వీటికి కాంబినేషన్గా చట్నీ అయినా చేసుకోవచ్చు, లేదంటే టమాటా సాస్తో తిన్నా కూడా చాలా బాగుంటుంది. స్నాక్స్ లాగా చేసుకుంటే టమాటా సాస్తో తినొచ్చు, మార్నింగ్ breakfast గా చేసుకుంటే చట్నీతో తిన్నా కూడా బాగుంటుంది. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగుంది. కాబట్టి ఈసారి మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. Thank you for watching.